Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఈ నెల ఇరవై ఆరో నుంచి కూడా ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఆయన rythu bharosa నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొక పథకాన్ని కూడా ప్రారంభిస్తున్నారండి. ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ యొక్క ఆ పథకం ద్వారా ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. మరి rythu bharosa ఈ యొక్క ఇందిరా మనకు ఈ యొక్క పథకం పేరు కూడా మనకు వెల్లడించింది. ఆ పథకం పేరు కూడా నేను చెప్తాను. ఆ ఆ విధంగా మీకు ఏ విధంగా అంటే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇంతకీ ఈ పథకం ద్వారా ఎవరికి మేలు చేకూరబోతుంది. ఇక ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక indiramma aathmeeya bharosa అనే ఒక పథకాన్ని కూడా ప్రారంభించబోతోంది. ఇక దీంతో పాటుగా rythu bharosa ద్వారా కూడా రైతులందరికీ కూడా నిధులైతే విడుదల చేస్తుంది. ఇక పంటలు వేయకపోయినా కూడా డబ్బులు ఇస్తారా, లేకపోతే పంటలు వేసిన వారికి మాత్రమే ఈ యొక్క rythu bharosa వర్తిస్తుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎంతమంది వీడియోను లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారికి కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు వివరాలు తెలియాలి, మీరు అన్ని వివరాలు కూడా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఎందుకు అంటే నేను సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు మీరు వివరాలు తెలుసుకుంటూ ఉంటే మీరే ఈ పథకాలకు స్వయంగా అప్లై చేసుకుని ఎవరి హెల్ప్ లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు ఈ నెల ఇరవై ఆరో తారీఖున రెండు పథకాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఒకటి రైతులకు సంబంధించి రైతు భరోసా పథకం అయితే రెండు, వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇందిరా ఆత్మీయ భరోసా అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారనమాట. ఇక ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో రైతు భరోసానైతే తీసుకొస్తాం. ఈ రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మనకు రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని, అంటే ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు ఒక్కో సీజన్కు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు ఒక ఎకరం భూమి కలిగిన వారికి. కానీ ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఇబ్బందిగా ఉండడంతో మూడు వేల రూపాయలు తగ్గించి పన్నెండు వేల రూపాయలకైతే తీసుకొచ్చారనమాట ఈ యొక్క రైతు భరోసాని. ఇక రైతు భరోసాకు సంబంధించి మనకు రకరకాలుగా వార్తలు అయితే వచ్చాయి. స్టార్టింగ్లో ఎన్ని ఎకరాలున్నా ఇస్తామన్నారు, తర్వాత పది ఎకరాలు అన్నారు, తర్వాత ఏడు ఎకరాలు అన్నారు, తర్వాత ఐదు ఎకరాలు అన్నారు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు కూడా చెప్పకుండా ప్రభుత్వం అయితే ఒక పథకాన్ని ప్రారంభించడానికి సిద్ధమైపోయింది. ఇక గతంలో చూసుకుంటే మనకు పంటలు వేస్తేనే రైతు భరోసా అన్నారు. ఇప్పుడు పంటలు వేయకపోయినా కూడా రైతు భరోసా ఇస్తామని cm revanth reddy గారు తాజాగా ప్రకటించారు నిన్నటి రోజున. ఇక ఇది మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇక సీఎం గారు చెప్పింది ఏంటంటే పంటలు వేయకపోయినా కూడా వ్యవసాయానికి అనువైన భూమికి, ఎందుకంటే ఇప్పుడు కాలంలో అందరూ కూడా వ్యవసాయం చేయట్లేదు, భూములు అయితే ఉన్నాయి కానీ వ్యవసాయం చేయటం లేదనమాట. ఈ నేపథ్యంలో మరి రైతుల కోరిక మేరకైనా ఈ నిర్ణయం తీసుకున్నారని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే గుట్టలు రాళ్ళు వీటికి కాకుండా వ్యవసాయానికి అనుకూలంగా ఏవైతే ఉంటాయో ఈ యొక్క భూములకు మాత్రం రైతు భరోసా ఇస్తామని తాజాగా ప్రకటించారు. అంటే మీరు పంట వేయకపోయినా కూడా ఇబ్బంది లేదు, మీరు పంటలు సాగు చేయకపోయినా మీ భూమి బీడు ఉన్నా కూడా, అంటే మీరు పంట వేయకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదనమాట. వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలన్నమాట, మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా ఇస్తామని. ఇక వీరందరినీ కూడా గుర్తించి జాబితా అనేది తయారు చేయాలని కూడా cm revanth reddy గారు నిన్నటి రోజునైతే అధికారులను అయితే ఆదేశించారనమాట. కాబట్టి ఇది చాలా పెద్ద శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేట్టుగా ఇచ్చేటట్టయితే ఉందన్నమాట ఇక్కడ ఇక్కడ కానీ చాలా మంది చెప్తున్నది ఏంటంటే ఇలా ఇస్తే అప్పట్లో ఏమన్నారంటే పంటలు వేసే వారికే ఇస్తాం, రైతులకే మేలు జరుగుతుందన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా సీఎం గారు ఇట్లా చెప్పడం ఇబ్బందిగా ఉందని కూడా కొంతమంది రైతులు అయితే అంటున్నారు. కానీ ఏంటంటే మనకు వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూములన్నిటికీ కూడా rythu bharosa ఇస్తే మంచిదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు గుట్టలకు రాళ్లకు వాటన్నిటికీ కూడా గతంలో ఇచ్చారని, అలాగే ప్రజాప్రతినిధులకు కూడా రైతు బంధు అందిందని, ఇప్పుడు దాన్ని తీసేసి దాని స్థానంలో ఈ యొక్క రైతు భరోసా తీసుకొచ్చి ఈ విధంగా ఇస్తే చాలా మంచిదని కూడా cm revanth reddy గారు అయితే చెప్తున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా మీకు రైతు భరోసా అయితే అందుతుంది, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీకైతే ఇబ్బంది లేదు. ఈ రైతు భరోసా నిధులు అయితే ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా జమ కాబోతున్నాయి. ఇక ఇదిలా ఉంటే మన సీఎం చంద్ర రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీ కనుక చూస్తే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కూలీలు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. అంటే వానాకాలం సీజన్లో ఆరు వేల రూపాయలు, యాసంగి సీజన్లో ఆరు వేలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఏంటంటే ఈ యొక్క పథకానికి ఒక పేరు కూడా ఖరారు చేశారు. ఇందిరా ఆత్మీయ భరోసా అనే పథకం అని ఖరారు చేశారు. ఈ యొక్క ఈ పథకానికి సంబంధించి ఎవరికి డబ్బులు వస్తాయనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా indiramma aathmeeya bharosa మనకు ఈ యొక్క పథకం ద్వారా అర్హుల ఎంపికపై ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని మనకు cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక భూమి లేని ఏడాదిలో కనీసం ఇరవై రోజులు ఉపాధి హామీ పనులు చేసిన కుటుంబాలకే ఈ స్కీమ్ వర్తిస్తుంది. దీనికి ఇదే అర్హత అండి. ఈ ఒక్క అర్హతను తీసుకొచ్చి ప్రభుత్వం చాలా మంచి పని చేసింది. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబము కూడా ఏడాదిలో ఇరవై రోజుల పాటు కూడా పనిచేసింటే ఈ indiramma aathmeeya bharosa పథకం అయితే మీకు వర్తిస్తుందన్నమాట. ఇక త్వరలోనే పూర్తి మార్గదర్శకాలు ఫైనల్ చేయాలని ఆయన నిన్నటి రోజున కలెక్టర్ల సమావేశంలో ఆదేశించారు. ఈ పథకం కింద ఒక్కొక్క కుటుంబానికి పన్నెండు వేలు ఇస్తామని సీఎం వెల్లడించారు. ఇక ఈ నెల ఇరవై ఆరునైతే ఈ యొక్క పథకం కూడా ఈ యొక్క రైతు భరోసా పథకంతో కూడా ప్రారంభమవుతుంది. ఇక మీరు ఇరవై రోజులు ఉపాధి హామీ పనిచేసింటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. indiramma aathmeeya bharosa ఆ పథకం అనేది మీకు రావడం అయితే జరుగుతుందని కూడా cm revanth reddy గారు అయితే ప్రకటించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతు భరోసాకు సంబంధించి యాసంగి సీజన్కు సంబంధించిన డబ్బులు అంటే ఇప్పుడు వస్తుంది. యాసంగి సీజన్కు సంబంధించి ఆరు వేల రూపాయలు. ఇక indiramma aathmeeya bharosa కింద ఒక్కొక్క వ్యవసాయ కూలీకి కూడా ఇరవై రోజులు ఉపాధి హామీ పనిచేసినటువంటి కూలీకి పన్నెండు వేల రూపాయల్లో భాగంగా ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇదే అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.